ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్లందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా కీలక నిర్ణయం తీసుకున్నారు. అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతో అయితే ఆయన మాట్లాడారు. ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. మేము ముఖ్యంగా అప్డేట్ చూస్తే ఇలాంటి వారు 4,70,000 మంది ఉంటారని అయితే అంచనా వేస్తున్నారు. అలాగే యువత కూడా, వీరితో పాటు యువత కూడా ఓటు హక్కు నమోదు చేసుకునేందుకు ప్రత్యేక డ్రైవ్ అయితే రన్ చేస్తున్నారు. ఇక ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా నిర్ణయం తీసుకున్నారు. వివరాలు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో 80 ఏళ్ళు దాటిన వృద్ధులు అంటే సూపర్ సీనియర్స్ ఉంటారు కదా, అటువంటి వారు అందరూ కూడా ఇంటి నుంచి ఓటు వేసే విధానాన్ని, అంటే వాళ్ళు ఆ బూత్కి అది పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేయడం మళ్ళీ వెళ్ళడం అని చాలా ఇబ్బందికరంగా మారుతుంది కాబట్టి ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో 80 ఏళ్ళు దాటిన వృద్ధులందరూ కూడా ఇంటి నుంచే ఓటు వేసే విధానాన్ని వచ్చే ఎన్నికల్లో ప్రవేశపెడుతున్నట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఇలాంటి వారు 4,70,000 మంది దాకా ఉంటారని పేర్కొన్నారు. రాష్ట్ర సచివాలయంలో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. వృద్ధుల ఇళ్లకే వెళ్లి ఓటు వేయించే సమయంలో ఎన్నికల సిబ్బందితో పాటు రాజకీయ పార్టీల ఏజెంట్లను అనుమతిస్తాం. దివ్యాంగులు ఎవరైనా పోలింగ్ కేంద్రాలకు రాలేమని ముందుగా గనక తెలియచేస్తే వారికి కూడా ఈ అవకాశం కల్పిస్తాం. యువత ఓటు హక్కు నమోదు చేసుకునేలాగా మంగళవారం నుంచి విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో ప్రత్యేక డ్రైవ్ అయితే ఏర్పాటు చేయనున్నామని అయితే చెప్పారు. ముఖ్యంగా 80 ఏళ్ళు దాటిన వృద్ధులు, అలాగే వికలాంగులు కానీ పోలింగ్ బూత్లకు వెళ్ళలేని వారు, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నవారు ఎవరైనా ఉంటే కొంచెం ముందుగా వారికి తెలియజేసినట్లయితే మీ ఇంటి వద్దకే వచ్చి మీ దగ్గర నుంచి ఓటు అయితే తీసుకుంటారు. ముఖ్యంగా ఓటు వేసే సమయంలో ఎన్నికల సిబ్బంది ఉంటారు. వారితో పాటు రాజకీయ పార్టీల ప్రతినిధులు కూడా మీ ఇంటికి అయితే వచ్చి ఓటు వేయించుకుని వెళ్తారు.